చర్చించబోతున్నాం. బరువు పెరగకుండా బిర్యానీ తినాలంటే వినటానికి కూడా ఎంతో బాగుంది అనిపిస్తుంది. మనందరికీ కూడా వారంలో ఒకరోజైనా సరే ఆ బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తినటం అలవాటుగా ఉంది. అది మిస్ అయితే ఎంతో లోటు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎక్కువ మందిని ఓవర్ వెయిట్ సమస్య, ఒబీసిటీ, మార్బిడ్ ఒబీసిటీ అనే సమస్యలు బాగా వేధిస్తూ ఉన్నాయి. దీంతోపాటు బొజ్జు పెరిగిపోవటం, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ కూడా ఇలాంటివి తినటం వల్ల ఎక్కువ అవుతుంటాయి. కాబట్టి తినాలంటే ఒక పక్క భయం, బరువు పెరుగుతామో ఇట్లాంటి కొలెస్ట్రాల్ సమస్యలు వస్తాయని వాటిని ఆపుకోలేని పరిస్థితి. అటు ఇటు కాకుండా మనకి మనసు కాస్త ఘర్షణ పడుతూ ఉంటుంది. మరి ఇలాంటివి ఎప్పుడన్నా తిన్నప్పటికీ ఆ కొలెస్ట్రాల్ లాంటివి పెరగకుండా, దానివల్ల బరువు బొజ్జలు పెరగకుండా ఎంజాయ్ చేసే టెక్నిక్ మీకు తెలిస్తే మరి మీరు చాలా మంచి పని.